కాబట్టి ఆహా
ఈ సభామందిరమునకు మా వృత్తాంతమంతా తెలిపి ఉన్నారు కాబట్టి ఎవరు పిలిపించారు?
కావున మీ అన్నకు సూర్యచంద్రరాజు ఇక్కడ సభామందిరికి పిలిపించారయ్యా.
అయితే ఆలస్యం ఎందుకు, తక్షణమే మా అన్న ఉంటే అద్దాల మేరకనే వెళ్దాంరా.
అలాగే వెళ్దామయ్యా.
తాను ఉండే తన మాన వేస్తాడు తన చంద్రరాజు ఇప్పుడు. రావడొస్తాడు తన చంద్రరాజు ఇప్పుడు. అవును ఇంటినట్టు ఏ రావడొస్తాడు తన చంద్రరాజు ఇప్పుడు. పన్నెండు రావడొస్తాడు తన చంద్రరాజు ఇప్పుడు. అన్నమంతకు కారవస్తాడు తన చంద్రరాజు ఇప్పుడు. అన్న దండ 10,000 దండము సూర్య.
నీ పాదములకు 10,000 వందనములన్నయ్యా.
సుఖిన దీర్ఘాయుష్మడి నిన్ను చల్లగా వర్ధల తమ్ముడా ధరణిచంద్రరాజా,
చాలా సంతోషమైన అన్నయ్య సూర్యచంద్రరాజా,
తమ్ముడా ధరణిచంద్రరాజా.
ఈ సభామందిరమునకు అతి శీఘ్రముగా నన్ను ఎందుకు పిలిచావన్నయ్య?
ఆహా, ఈ సభావేశాన్ని నిలిపించిన కార్యమవుతున్నా తమ్ముడా, దాని విధానం చెప్తాను ఆలోచించు.
అవునన్నా సూర్యచంద్రరాజా. అలాగే తెలపండి
ఆహా, మేలు మేలు రా మేలు తమ్ముడా, పూలు
అన్నా సూర్యచంద్రరాజా.
ఢిల్లీ కచారికి మనకి జావులు వచ్చాయి.
అవును,
ఆ జావుల సదరు తెచ్చిన మనము ఢిల్లీ వేరు కచారికి మనము జమా మందిరికి మనము బయలుదేరుతామడా ధరణిచంద్రరాజా.
జాబులు అంటున్నావు కదా, ఏమి జాబులు అన్నయ్య అవి?
అవును, ఆ జావులంటే ఎటువంటి జావులు తెలిసిన?
ఏమిటి అవి?
ఆ ఢిల్లీ వేరు కచారి మీద టీపుల్ సుల్తాను చిన్నంగా ముగ్గురు పిల్లలు సాగినాడు తమ్ముడా.
ఆహా, ఇంకా
నాలుగు తెలుపు నేత్ర సుఖ తోక పూదాక పంచే కళ్యాణి దాన్ని బట్టి సభాల చేసే కళ్యాణుడుంటే గొప్ప గొప్పగా కోరి పారి గోమతులు సరైన జావులు అన్నాడు తమ్ముడా.
ఓహో, అయితే ఆలస్యం ఎందుకన్నయ్యా?
ఆ జావులు ఎటు బిడ్డ తెలిసిన అలా చెప్తా ఆలోచించు.
ఏమిటి ఆ జాబులు? ఆ
ఆహా, మేలు మేలు రా మేలు తమ్ముడా,
<laughs>
నాలుగు రాజ్యాల ఉత్తర
అవును.
రాజా,
అన్న సూర్యచంద్రరాజా.
వాని గుర్రాన్ని పట్టి సవారీగా వ్యక్తి నాలుగు రాజ్యాల ఉక్కు రాసి మీ నామ రాశాడు.
అవును. ఆహా,
వాడు ఐదో కోట మైదాపురం మీ నామ రాశాడు.
చాలా సంతోషమై.
వానికి గురుము పట్టే కత్తి మీ నామ రాసి లాస్ట్గా వాడిని కూతురున్నాడు కదా పట్టపురాని ఈ నామతో ఇచ్చి లగ్నం చేస్తాను చావురు తమ్ముడా.
ఆహా, అవును. అన్న సూర్యచంద్రరాజా, అయితే ఆలస్యం ఎందుకు? ఒక్క క్షణము కూడా ఆలస్యం చేయకుండా తక్షణమే ఢిల్లీ వారికి వచ్చేది వెళ్ళి వాని గుర్రాన్ని బట్టి సవారీగా ఇచ్చదమా?
అవును తమ్ముడా ధరించిన రాజా, నీ మాట విషయాల ప్రకారమైన వానికి మన తల్లి లేదు కాబట్టి మీ వదిన రాంబాయి ఉంది కదా, మీ వదిన రాంబాయి దీవి తీసుకొని ఆ దేవరికి కచేరీగా మనం జమామని బయలుదేరదాం తమ్ముడా.
అవును. అవును. ఓహో,
ఆలస్యం లేక మీ వదిన రాంబాయి ఈ సభారక్షణ ప్రవేశపెట్టము.
అవును. అలాగే నీ మాట ప్రకారంగా మా వదిన రాంబాయి దేవిని సభామంత్రిని కూడా పిలిపించేది.
తమ్ముడా.
ఆహా, మహామంత్రి, మహామంత్రి, ఏ ఎక్కడ చూసుకొని వస్తున్నావు?
ఎవరు అక్కడ ఎవరో పిలిచినట్లయితే ఏంపా
పిలిచింది నేను. మా అన్న ఒక మాట చెప్పాడు, మేము ఢిల్లీ వేరు కచేరికి మొదల్చినాం కాబట్టి ఇంటిలో ఆడవారికి చెప్పండి, ఎక్కడ వెళ్ళొద్దు, తక్షణమే మహామంత్రితో మా వదిలిన రాంబాయి దేవుని పిలిపించమన్నాడు సభామందిరములకు.
ఏంపా ఓపా మీ వదిన కాదా?
అవునరా?
ఆయమ్మని పిలిస్తే నాకు వస్తుందా?
వస్తుందా? వస్తుందంటే ఏమర్థము?
నాతో వస్తుందనే పిలిస్తే.
అయ్, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది.
అవునులే,
నువ్వు అనకవాడైతే హాయిగా వస్తుందిరా నీ వెంట.
అనకూడలే అయితే నేను అనకూడలే
అనకవా? అన్నీ ఉండాలి నీకు.
ఉన్నాయి అయ్యా, పిలుస్తాలే పో.
లాస్ట్కు 5వ లక్షణం తక్కువ నీకు చేయకు, అన్నీ బాగుంటాయి.
బాగున్నాయి సమ్మె.
మా వదిన అమాయకురాలు.
అమాయకురాలు అయితే పర్లేదు, నేను సరిపోతాను.
సరిపోతావు.
పిలిచేకి బాగా సరిపోతాను నేను.
ఎట్లా పిలుస్తావు?
మా అప్ప ధనచంద్రరాజు నీ మరిది నీ మొగుడు సూర్యచంద్రరాజు పిలిచినాడు, ఖచ్చితంగా నువ్వు నాకు
మరిది. చెప్పి విని.
నాతో రావాలంట అని చెప్తాలే సమ్మె.
భద్రమురా. పాపం అంటే
దాసపు బతుకు.
కాదురా, ఎవరో చనిపోతే నీకేలా దుఃఖము?
ఏమో మా యమ్మ మా తాత చచ్చిపోయినప్పుడు ఏడ్చిండ్లా.
ఆ.
ఎవరో ఒకరు చచ్చిపోయినప్పుడు ఏడుద్దాంలే.
అయితే ఊరింటి పో, Annamayya జిల్లంతా.
చచ్చిపోయి చాలా రోజులు.